ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రజలకు గుడ్ న్యూస్. రాగల 3 రోజుల్లో రాష్ట్రంలో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. ద్రోణి దక్షిణ విదర్భ నుంచి మరఠ్వాడ, కర్ణాటక నుంచి దక్షిణ తమిళనాడు వరకు ద్రోణి విస్తరించి ఉంది. సముద్ర మట్టానికి 0.9 కిలోమీటర్ల ఎత్తులో ఇది కొనసాగుతుంది. మరో ద్రోణి మన్నార్ గల్ఫ్ నుంచి తమిళనాడు, రాయలసీమ మీదుగా దక్షిణ తెలంగాణ వరకు సముద్ర మట్టానికి 1.5 కిలోమీటర్ల ఎత్తులో కొనసాగుతుంది. ఈ రెండు ద్రోణుల ప్రభావంతో రాబోయే బుధవారం, గురువారం, శుక్రవారాల్లో కొన్ని జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. ఇక తెలంగాణలో అనేక జిల్లాల్లో ఉష్ణోగ్రతలు ఒక్కసారిగా 2 నుంచి 3 డిగ్రీలు పెరిగే అవకాశం ఉందని కూడా హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. ఇప్పటికే తెలంగాణలో అనేక ప్రాంతాల్లో 44.2 నుంచి 45 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవుతూ ఉన్నాయి. బుధవారం నాడు మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, కొత్తగూడెం, ఖమ్మం, సూర్యాపేట, మహబూబాబాద్ జిల్లాల్లో గురువారం కుమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట జిల్లాల్లో వడగాల్పులు వీచే ప్రమాదం ఉందని కూడా హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరించింది. ఉదయం 10 నుంచి సాయంత్రం 4 గంటల వరకు అత్యవసర పనులుంటే తప్ప బయటకు రావద్దని కూడా హెచ్చరించింది. రాబోయే 3 రోజుల పాటు తెలంగాణలో అనేక జిల్లాల్లో ఎల్లో హెచ్చరికలు కూడా జారీ చేసింది. అయితే రాబోయే బుధ, గురువారాల్లో అక్కడక్కడ తేలికపాటి వర్షాలు కురిసి వాతావరణం చల్లబడే అవకాశం ఉంది.